మేషరాశి వారికి ఎలా ఉంటుంది?
మేషరాశి వారికి అంటే ఇప్పుడు కో సంవత్సరం ఉగాది స్టార్ట్ అయినప్పటి నుంచి మే మేషరాశి వారికి చాలా అద్భుతమైన టైం, అద్భుతమైన టైం అని చెప్పొచ్చు. ఇప్పుడు మేషంలో ఉన్న గురువు వృషభంలోకి మారుతారు కాసేపట్లో.
ఓకే.
మేషంలో ఉన్న గురువు వృషభంలోకి మారుతారు. సో పెళ్ళి కావలసిన వాళ్ళకి, జాబ్ దొరకవలసిన వాళ్ళకి, ప్రమోషన్ దొరికిన దొరకవలసిన వాళ్ళకి ఇదంతా ఈ అందరికీ మంచి టైం అండి.
ఓకే. సాధారణంగా ఆరోగ్యాలు ఎలా ఉంటాయి మేషరాశి వారికి?
ఆరోగ్యం బాగానే ఉంటుందండి, ఆరోగ్యం బాగానే ఉంటుంది. పైగా దశమ స్థానం శని కాబట్టి మోస్ట్లీ పాలిటిక్స్ మేషరాశి వారు చాలామంది పాలిటిక్స్లో ఉండి ఉంటారు, వాళ్ళందరికీ మంచి ఫలితం అని చెప్పచ్చు.
అండ్ సాధారణంగా చాలామంది ఉద్యోగాలు చేయాలా, వ్యాపారాలు చేయాలా అనుకుంటూ ఉంటారు కాబట్టి ఎవరికి కలిసి వచ్చే అంశం అంటారు?
ఇక్కడ ప్రతి రాశిని ఓన్లీ రాశి మాత్రం చెప్పడానికి వీలేదు. ఒక రాశి మాత్రం చెప్తే అది యూనివర్సల్గా ఉంటుంది. సో రాశితో పాటు మిగతా గ్రహాలు ఎక్కడున్నాయి, వాళ్ళ భాగ్యస్థానం ఏంటి, ధనస్థానం ఏంటి, లాభస్థానం ఏంటి, ఉద్యోగ స్థానం ఏంటి, ఇట్లాంటి చాలా విషయాలు చూడాల్సి ఉంటుందండి. అది వ్యక్తిగతంగా చూసేటప్పటికి ఒక్కొక్కరికి ఒక్కొక్క తీరు చెప్పాలంటుంది.
సో కంబైన్డ్గా చెప్పడానికి అవ్వదు
కాబట్టి జనరల్గా చెప్తాం.
ఓకే.
ఇప్పుడు మేష మేషరాశి, ఇప్పుడు నేను చెప్పే తొమ్మిది రాశుల్లోనూ ఇండియాలో ఎంతమంది ఉంటారు? ప్రతి ఒక్కరు సీఎం కాలేరు, ప్రతి ఒక్కరు పిఎం కాలేరు కదా. అయితే యోగం ఒక ఎత్తు, వాళ్ళు ఎక్కడ ఉన్నారో అక్కడ దాని ఆ ప్లేస్ని బట్టి. సపోజ్ ఒకరు ఒక కంపెనీలో ఉన్నారనుకోండి, ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉన్నారనుకోండి, వాళ్ళకి రాజయోగం ఉంది అనుకోండి, రాజయోగం ఉంది. సో రాజయోగాన్ని మీరు స్ట్రేట్ అవే ఒక సీఎం పోస్ట్ పిఎం పోస్ట్ అనుకుంటే ఎలాగుంటుంది? కానీ అక్కడ కూడా రాజయోగం అంటే C E O, C E O, chief officer, director, chairman, ఇట్లాంటి పొజిషన్స్ ఉంటాయి. సో ఆ ఎదగడానికి ఛా వాళ్ళు ఉన్న స్థలం నుంచి ఆ దాంట్లో ఒక పెద్ద పోస్ట్కి ఎదగడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే. సో ఆ రకంగా మీరు చెబుతూ ఉంటారు.
చెప్తుంటాను.